రెండో దశ అభ్యర్థుల ఎంపికపై జనసేన అధ్యక్షుడు Pawan Kalyan కసరత్తును ముమ్మరం చేశారు. ఎల్లుండి నుంచి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఆయన పర్యటించబోతున్నారు. కాకినాడలోనే మూడు రోజులు మకాం వేసి నియోజకవర్గాల ఇన్ఛార్జీలతో భేటీ కాబోతున్నారు పవన్. అసంతృప్త నేతలతో ప్రత్యేకంగా సమావేశమై బుజ్జగించబోతున్నారు. ఇప్పటి వరకు పదహారు నియోజకవర్గాల్లో అభ్యర్థులపై Pawan Kalyan సమీక్షను పూర్తి చేశారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఏ ఏ నియోజకవర్గాల్లో పోటీ చేయాలని, ఎక్కడ తమ బలం ఉంది అనే అంశాలపై నాయకులతో చర్చించబోతున్నారు పవన్. అదే సమయంలో టీడీపీతో సమన్వయం, ఉమ్మడి పోరాటంపైన పార్టీ నేతలకు దిశానిర్దేశం చేయబోతున్నారు. అయితే Pawan Kalyan ఎల్లుండి నుంచి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పర్యటించబోతున్నారు. ఈ పర్యటనకు సంబంధించి ఇక రెండో జాబితాకు సంబంధించిన డీటెయిల్స్ ను మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్, చెప్పండి, మనం చూస్తే ఇక్కడ ఉమ్మడి గోదావరి జిల్లాలో అయితే ఎల్లుండి నుండి పర్యటించబోతున్నట్టు కూడా తెలుస్తుంది. ఇక రెండో జాబితా గురించి కూడా కొంచెం ఉత్కంఠంగానే అనిపిస్తోంది. అయితే Pawan Kalyan ఏ ఏ సినారియోస్ లో ఆయన నియోజకవర్గాలు ఎంపిక చేసే అవకాశం ఉందనుకోవచ్చు?
Thank you Sartaj. Janasena అధినేత Pawan Kalyan ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పర్యటించనున్నారు. ముఖ్యంగా మొదటి విడత వారాహి యాత్రలోనే వస్తారనుకున్నారు. అయితే ఇప్పుడు రెండో విడత యాత్రలో భాగంగా మూడు రోజుల పాటు కేవలం తూర్ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే ఉంటూ అభ్యర్థులతో సమీక్షించడం కానీ, ఏ బల చోట్ల మనం బలంగా ఉన్నాం, మనం తల తీసుకుంటే కనుక ఖచ్చితంగా గెలిచే సీట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసుకునే ప్రయత్నం చేసే భాగంగా మొత్తం అందరినీ కూడా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన పదమూడు మంది జనసేన పార్టీ ఇన్ఛార్జీలందరినీ కూడా పిలిచే, దాంతోపాటు ఇతర నాయకులను కూడా పిలిచి ఒక సమిష్టి నిర్ణయంతో ముందుకు సాగే దిశగా అందరూ వెళ్లాలని చెప్పి ఆయన కోరుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ మూడు రోజుల పాటు కాకినాడ, కోనసీమ జిల్లాలో పర్యటిస్తారని చెప్తున్నారు. అయితే ప్రస్తుతానికి ఆయన పర్యటనకు సంబంధించి ఇంకా ఎటువంటి పూర్తిగా అధికారికంగా ప్రకటన రాలేదు. ఖచ్చితంగా మాత్రం ఈ మూడు రోజుల పాటు ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో ఆయన ఉంటారు. ముఖ్యంగా గెలిచే స్థానాలు ఏవైతే రాజమండ్రి రూరల్ కావచ్చు, అలాగే రాజానగరం కావచ్చు, అమలాపురం కానీ, కోనసీమలోని రెండు మూడు కానీ, అలాగే కాకినాడ జిల్లాలోని పిఠాపురం, కొన్ని కొన్ని స్థానాల్లో ఖచ్చితంగా గెలుస్తాం అనే స్థానాలు ఉన్నాయి. వాటి మీద విశ్లేషణాత్మక చర్యలు చేసుకుంటున్నారు. అయితే ఆ స్థానాల్లో ఉన్న బలమైన అభ్యర్థులు ఎవరున్నారు, మనం ఎవరిని ఢీకొట్టాలి, దాంతో పాటు ఇటీవల కొంతకాలం క్రితం జనసేన పార్టీ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా పిలుచుకురావాలి, వాళ్ళందరినీ కూడా కలుపుకుంటూ ముందుకెళ్లాలనే అంశం మీద ఆ జనసేన అధినేత Pawan Kalyan భేటీగా ఉన్నారు. కాకినాడలో జరగబోయే ఈ మూడు రోజుల సమావేశంతో పాటు అటు జనసేన నాయకులతో పాటు టీడీపీ నేతలతో కూడా ఆయన పర్సనల్ గా కలిసే అవకాశం ఉంది. సో ఆ మొత్తం అంతా కూడా ఈ మూడు రోజుల్లో ఎన్నికలంటే ఏప్రిల్లో మార్చిలో ఈ నోటిఫికేషన్ వస్తున్న తరుణంలో ఖచ్చితంగా పార్టీ శ్రేణులన్నీ సిద్ధంగా ఉండాలి. ఎన్నికలు ఏ క్షణంలో వచ్చినా కానీ ఆ ఎదుర్కొనేందుకు మనం రెడీగా రంగంలో దిగాలి. ఇప్పటికే వారాలతో తిరుగుతూనే ఉన్నాం. అయితే ఈసారి మాత్రం ఆ ప్రజల్లోకి వెళ్ళేది కాదు, కానీ కేవలం నాయకులతో మాత్రమే భేటీ అవుతారు. మనం ఏ స్థానాల్లో బలంగా ఉన్నాం, మనం ఏ స్థానాలు తీసుకుంటే పొత్తులో భాగంగా అంటే ఇప్పటికే రాజమండ్రి సెంట్రల్ జైలు వేదికగా జనసేన అధినేత Pawan Kalyan టీడీపీతో కలిసి వెళ్తున్నట్టుగా బహిరంగంగా ప్రకటన చేసిన సంగతి తెలిసిందే. దాంతోపాటు గత కొద్ది రోజులుగా ఉమ్మడి కార్యాచరణ రూపంతో ముందుకు వెళ్తున్నారు. దాంతో భాగంగానే చంద్రబాబు అలాగే Pawan Kalyan కూడా రెండు మూడు సార్లు భేటీ అయ్యారు. అనంతరం అంటే కామన్ మేనిఫెస్టో కావచ్చు, అలాగే జనాల్లోకి ఏ రకంగా వెళ్ళాలి, ప్రజా సమస్యలపై పోరాటం, గ్రామీణ స్థాయి నుంచి ఎలా వెళ్ళాలి, అలాగే స్థానిక గ్రౌండ్ లెవెల్లో ఉన్న నాయకులు ఎలా కలిసి సమన్వయంతో పనిచేయాలి, అంటే ఒకరికి సీటు ఒకరు ఇస్తే ఒకరు కొంతమంది దూరం అయ్యే అవకాశం ఉంది, అదే కోపం కోపగించుకునే అవకాశం ఉంటుంది. అలాంటి అలకలు లేకుండా అందరూ కలిసిమెలిసి ముందుకు వెళ్ళే దిశగా వెళ్ళాలని చెప్పి పార్టీ గత కొద్ది రోజులుగా చెప్తూనే వచ్చింది. ఈ నేపథ్యంలో మళ్ళీ ఒకసారి ఉమ్మడి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఇంచుమించుగా జనసేన కాస్త బలంగా ఉందని చెప్పారు. అందులో భాగంగానే ఆ Pawan Kalyan మూడు రోజుల పాటు ఇక్కడే ఉంటున్నారు. మొత్తం పంతొమ్మిది కాన్స్టిట్యున్సీలని కూడా మొత్తం అందరితో నాయకులతో భేటీ అవుతారు. అలాగే ఏ స్థానంలో మనం బలంగా ఉన్నాం, ఎక్కడైతే అసంతృప్తులు ఉన్నారో వాళ్ళందరినీ కలుపుకుని ముందుకు వెళ్ళాలి అనే అంశం మీద సుదీర్ఘంగా చర్చించే అవకాశం ఉంది. దాంతోపాటు ఆ తూర్పు ఉమ్మడి తూర్పు గతంలో ఏదైతే ఉన్నాయో అక్కడ అత్యధికంగా రాజోల్ సీటు గతంలో జనసేన పార్టీ గెలుచుకుంది. ఆ తర్వాత అతను వైసీపీలో గెలిచిన సంగతి తెలిసిందే. అలా అటువంటి స్థానాలు అంటే అత్యంత ఎక్కువ స్థాయిలో ఓట్లు వచ్చిన నియోజకవర్గాలు ఏ ఉన్నాయి, అత్యంత తక్కువగా వచ్చిన నియోజకవర్గాలు ఏ ఉన్నాయి, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ దాన్ని చూసుకుంటే ఎక్కడ మనం బలంగా ఉన్నాం. తర్వాత జరిగిన ఎన్నికల్లో పంచాయతీ ఎన్నికల్లో మళ్ళీ కొన్ని జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, ఇవన్నీ కూడా జనసేన కైవసం చేసుకుంది. మొత్తం అంటే ఓవరాల్ గా తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన పంతొమ్మిది కాన్స్టిట్యున్సీల్లో కూడా ఒక బలమైన మన అభ్యర్థిత్వాన్ని నిలబెట్టుకోవాలి. ఆ తర్వాత టీడీపీతో కలిసి ఎలా వెళ్ళాలి, ఆ టీడీపీకి మనం ఏ రకంగా సాయం చేయాలి, టీడీపీ నుంచి మనం ఏ రకంగా సాయం పొందాలి అనే అంశాలపై సుదీర్ఘంగా చర్చించే అవకాశం ఉంది. సర్తాజ్,
అయితే రాజేష్, మనం చూసుకుంటే మొదటి మొదటి దశలో అయితే పదహారు నియోజకవర్గాలలో అభ్యర్థుల ఎంపిక అయితే జరిగింది. ఇప్పుడు రెండో దశలో ఎన్ని నియోజకవర్గాల్లో ఎంపిక జరగచ్చు అని అనుకోవచ్చు రాజేష్?
నియోజకవర్గాల ఎంపిక సంబంధించి ఇప్పుడు దాకా టీడీపీతో పొత్తులో భాగంగానే వాళ్ళు ఉమ్మడి మేనిఫెస్టో వెళ్తున్నారు. ఏ రకమైన రాజకీయ కార్యాచరణ, ఉమ్మడి రాజకీయ కార్యాచరణ ఎలా ఉండాలి, ఏ రకంగా మనం బరిలో దిగబోతున్నాం అనే అంశాలపై ప్రస్తుతం డిస్కషన్ చేస్తున్నట్టుగా చెప్తున్నారు. ఇప్పటివరకు సీట్లకు సంబంధించి ఎటువంటి చర్చలు జరగలేదు. ప్రస్తుతానికి మాత్రం అంటే తూర్పుగోదావరి జిల్లాలో పంతొమ్మిది స్థానాల్లో ఎన్ని స్థానాలు ఇస్తారు, అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలో ఎన్ని స్థానాలు ఇస్తారు అనే విషయం మీద మాత్రం ఇంకా క్లారిటీ రాలేదు. ప్రస్తుతానికి మాత్రం కొన్ని కొన్ని స్థానాల్లో ఏదైతే జనసేన బలంగా ఉందో ఆ స్థానాలు రాజమండ్రి రూరల్ కావచ్చు, రాజనగరం కావచ్చు, ఇలా కొన్ని కొన్ని స్థానాలు బలంగా ఉన్నాయి. ఆ స్థానాలు మాత్రం ఖచ్చితంగా జనసేన తీసుకుంటారు. అదనంగా ఏం తీసుకోవాలి, ఒకవేళ టీడీపీ ఒకవేళ ఇవ్వకుంటే కనుక దానికి ఆల్టర్నేటివ్ ఏం చూసుకోవాలి? ఖచ్చితంగా మాత్రం ఈ ఎట్టి పరిస్థితుల్లో ఒక్క ఓటు కూడా చెడిపోకూడదు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న ఓటు ఒక ఓటు కూడా చెల్లకుండా ఖచ్చితంగా కలిసి ముందుకు వెళ్ళాలనే దిశగా ఈ సమావేశం అయితే జరగబోతుంది. Sartaj.
Right, thank you Rajesh.